హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. Mysore bonda వేసి చాలా రోజులు అయిపోతుంది. సో ఈ రోజు వేద్దాం అనుకుంటున్నాను. సో పిల్లలు బయట నుంచి బజ్జీలు తీసుకురమ్మని అడుగుతూ ఉన్నారనమాట. సర్లే ఇంట్లో ఎలాగో పిండి ఉంది కదా అని చెప్పి రేపొద్దున్న బ్రేక్ఫాస్ట్కి ముందు రోజు నైటే పిండి కలిపి పెట్టుకుంటున్నాను. మనకి బజ్జీలకి పిండి ఎంత నానితే అంత బాగుంటుంది, అంత గుల్లగా వస్తాయన్నమాట. ఫస్ట్ అయితే మైదా పిండిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పెరుగు. పుల్లగా ఉన్నదైతే ఇంకా మంచిది, త్వరగా ఫర్మెంట్ అవుతుంది పిండి. సో నా దగ్గర పుల్లగా ఉన్నది లేదు, ఫ్రెష్ పెరుగే ఉంది. ఒక హాఫ్ అయితే ఉంటే అది యాడ్ చేసుకున్నాను. పెరుగు ఎంత యాడ్ చేసుకుంటే అంత గుల్లగా వస్తాయన్నమాట. మనం తీసుకున్న క్వాంటిటీకి ముప్పావు క్వాంటిటీలో పెరుగు కూడా తీసుకుంటే బాగా వస్తాయి బజ్జీలు అయితే. నా దగ్గర అయితే ఒక హాఫ్ కప్పే ఉంది, అదే యాడ్ చేశాను. మిగిలిందంతా వాటర్తో కలుపుకుంటున్నాను. మీరు మొత్తం పెరుగుతో కలుపుకుంటే బజ్జీలు ఇంకొంచెం సాఫ్ట్గా వస్తాయి. ఇంక నా దగ్గర ఉన్న పెరుగు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని పిండిని ఇలా కలిపేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కాదు. మనం పిండిని ఎంత బీట్ చేసుకుంటే అంత బాగా వస్తాయన్నమాట. ఇందులో ఇంకేమీ యాడ్ చేయలేదండి, వాటరు, సాల్ట్, ఇంకా మైదా పిండి, ఇంతే. పిండిని అయితే ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. మనకి ఫర్మెంట్ అయిన తర్వాత కొంచెం వాటర్ పడితే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇలా కలిపేసుకున్న దాన్ని మూత పెట్టుకొని ఓవర్ నైట్ ఉంచేసుకుంటే మనకి పొద్దున్నే బజ్జీలు వేసుకోవడానికి బాగుంటుంది పిండి. ఒకవేళ టైం లేదనుకున్న వాళ్ళు కనీసం ఒక 4-5 అవర్స్ అయినా పక్కన పెట్టుకుంటే పులిసిన పెరుగు వేసుకొని బజ్జీలను వేసుకోవచ్చు. నార్మల్గా బ్రేక్ఫాస్ట్కైనా వేసుకోవచ్చు అండి బోండాల్లాగా, లేదంటే చల్ల పునుగులైనా వేసుకోవచ్చు. రెండింటికి ఒకటే పిండి, సైజులో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతే. ఇంకా పొద్దున్నే అయితే ఆద్యకి పేలు అయితే చెప్పాను కదా, స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి బోల్డన్ని పేలు వచ్చేసాయి. స్కూల్కి వెళ్ళకముందు అసలు పేలే ఉండేవి కాదు. స్కూల్కి వెళ్ళిన తర్వాత అసలు ఎన్ని పేలు ఉంటున్నాయి, దువ్వి దువ్వి నా చేతులు లాగుతున్నాయి కానీ ఆద్యకి పేలు తగ్గట్లేదు. ఆల్రెడీ లాస్ట్ టైం కూడా ఒకటి చూపించాను ఆద్యకి పెడుతున్నా అని చెప్పి, అప్పుడు కూడా పేలు తగ్గాయిలేండి. కాకపోతే తర్వాత ఇంకా స్కూల్ టైమింగ్స్ కాబట్టి మనకి అంత నిదానంగా ఇవన్నీ పెట్టి హెడ్ బాత్ చేయించే అంత టైం సరిపోవట్లేదు. అందుకని చెప్పి నేను ఒకటి 2 సార్లు పెట్టి మళ్ళీ బ్రేక్ ఇచ్చాను అనమాట. మనం ఏదైనా కంటిన్యూస్గా యూజ్ చేస్తూ ఉంటేనే రిజల్ట్ ఉంటుంది. మధ్యలో ఆపేసి మళ్ళీ వాడామంటే అది పని చేయట్లేదేమో అనిపిస్తుంది, కానీ మనం యూజ్ చేసేదాన్ని బట్టి ఉంటుందన్నమాట అది. నేనైతే బ్రేక్ ఇచ్చిన వలన మళ్ళీ స్కూల్కి వెళ్ళింది కదా, మళ్ళీ పేలు తీసుకొచ్చింది. ఇప్పుడైతే హాలిడేస్ కాబట్టి కొంచెం టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆద్యకి ఇంకా పొద్దున్నే అయితే పేలుకి షాంపూ ఉంది నా దగ్గర, అది పెడుతున్నానండి. ఈ షాంపూ అయితే మేము స్కూల్ డేస్ నుంచి వాడుతుంది అనమాట. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మరీ రాయించుకొని వచ్చాము. అమ్మ ఎప్పుడు ఫ్రీక్వెంట్గా పెట్టేది కాబట్టి మాకు పేలు ఉండేవి కాదు. అదేంటి ఇప్పుడు పని చేయట్లేదేమో ఇది అసలు అనుకున్నాను నేనైతే, కానీ వర్క్ అవుతుంది, మనం రెగ్యులర్గా పెడుతూ ఉండాలి. ఇప్పుడైతే హాలిడేస్ కాబట్టి వీక్లీ వన్స్ అలా పెడుతున్నాను. ఆద్యకి మ్యాక్సిమం పేలు అయితే పోయాయండి.
దువ్వి దువ్వి నా చేతులు లాగేవి, కుక్కి కుక్కి వేళ్ళు కూడా నొప్పి పెట్టేవన్నమాట. అన్ని పేలు ఉండేవి ఇదివరకు. సో ఒక 3 వీక్స్ నుంచి అయితే పెడుతున్నాను కాబట్టి రెగ్యులర్గా ఆద్యకి చాలా మటుకు పేలు అయితే తగ్గిపోయాయి. ఇంకైతే పెద్దగా లేవు, కొన్ని ఉన్నాయి, వాటి కోసం అని చెప్పి పెట్టానమాట. అస్సలు ఉండకుండా ఉంటే బాగుంటుంది కదా స్కూల్కి వెళ్ళే టైం కానీ. మళ్ళీ స్కూల్కి వెళ్ళేసరికి మామూలు అయిపోతుందిలేండి. కానీ ఇది బాగా వర్క్ చేస్తుంది ఇంతకుముందు వాడిన దానికంటే కూడా. ఏం లేదు, మనకి కావాల్సినంత క్వాంటిటీలో షాంపూని తీసుకొని దాంట్లోకి వాటర్ వేసుకొని డిజాల్వ్ చేసుకోవాలి ఫస్ట్. కలుపుకున్న తర్వాత అప్పుడు హెయిర్కి అప్లై చేసుకోవాలన్నమాట. ఆయిలీ హెయిర్ మీదైనా పర్వాలేదు, నార్మల్ తలస్నానం చేసిన జుట్టు మీదైనా పర్వాలేదు. పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచాలండి అలా ముడిపెట్టేసి. హాఫ్ అన్ అవర్ తర్వాత అప్పుడు తలస్నానం చేయించాలి. ఈ లోపు ఆద్యకి అయితే ట్యూషన్కి వెళ్తుంది కదా, హోంవర్క్ ఇస్తూ ఉన్నారనమాట. దాంట్లోని ఫస్ట్ క్లాస్కి వెళ్తుంది ఇప్పుడు, అందుకని తెలుగు లెటర్స్ నేర్పుతున్నారు అలావేను. ఫస్ట్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇప్పటి నుంచి కొంచెం ప్రాక్టీస్ ఉంటే బెటర్ కదని చెప్పి వాళ్ళ అన్నయ్యతో పాటు ఆద్య కూడా ట్యూషన్కి వెళ్తుంది. ఇక్కడ అక్కడ వరకు బాగానే రాస్తుంది కానీ అవి రావడం రావట్లేదు అనమాట ఆద్యకి. అందుకని నువ్వు రాయించమ్మా నా వెనకాలే తిరుగుతుంది. సర్లే ఫస్ట్ హోంవర్క్ చేయించేసి తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దాంలే అని ఆగానమాట. లేకపోతే అక్కడే కూర్చుంటుంది స్టవ్ దగ్గర. ఒక 4-5 రాయించిన తర్వాత తనే రాస్తుంది అనమాట. ఆద్య కొంచెం ఫాస్ట్గానే పట్టుకుంటుంది, కాకపోతే నేను రాసిన దానికి కొంచెం రివర్స్లో రాస్తుంది అంతే. మొత్తానికి అయితే అవి రాస్తుంది తనకి వచ్చినట్టు. అదేంటి రివర్స్లో రాస్తున్నావు అన్నానని చెప్పి మళ్ళీ చెరిపి మళ్ళీ రాస్తానమ్మా అంటుంది. ఏదైనా ప్రాపర్గా మనం నేర్పించేదాన్ని బట్టే ఉంటుంది. చాలామంది చాలా రకాలుగా రాస్తూ ఉంటారు, కానీ ప్రతిదానికి ఒక వే ఆఫ్ లెర్నింగ్ ఉంటుంది కాబట్టి మనం ఎలా నేర్పితే అలాగే వస్తుంది. స్కూల్లో టీచర్ ఒకలా రాస్తారు, మనం ఒకలా రాస్తాము, పిల్లలు ఒకలా రాస్తారు. సో అలా కాకుండా అందరూ రాసేది ఒకటే అయితే వాళ్ళకి అర్థం చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి నేను పైనుంచే రాయాలమ్మా అని చెప్పాను. ఫైనల్లీ నేర్చుకుందిలేండి. ఇప్పుడే షాంపూ పెట్టాం కాబట్టి ఇంకా టైం ఉంది కదా, సో బ్రేక్ఫాస్ట్ చేసేద్దామని ఫస్ట్ చట్నీకి అయితే ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ఈ హాలిడేస్లో పిల్లలకి నచ్చినవి నాకు కుదిరినప్పుడల్లా చేస్తూ ఉంటున్నాను అనమాట. ఇంకా స్కూలు ఓపెన్ అయిన తర్వాత ఎలాగో కుదరదులేండి, కొన్ని స్టోర్ చేసుకునేవి కూడా చేయాలి. సో కొంచెం ఖాళీ దొరికిన తర్వాత అవి కూడా చేస్తాను. అమ్మవారి ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి వచ్చిన తర్వాత YouTube నుంచి ఒక మెసేజ్ వచ్చిందనమాట. సో మెసేజ్ చూడగానే నా వాచ్ టైం కంప్లీట్ అయిపోయిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. 10,000 వాచ్ అవర్స్ కంప్లీట్, కంగ్రాచులేషన్స్ అని చెప్పి. సో అది చూడగానే బోల్డ్ అంత హ్యాపీనెస్ అయిపోయిందేమో ఆల్మోస్ట్ అని అనుకునేసరికి వాచ్ టైంని లాస్ట్ 365 డేస్లో మాత్రమే కౌంట్ చేస్తారనమాట. ఇది వచ్చేసి నేను స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు వచ్చిన వాచ్ టైం అనమాట. ఏదైనా స్టార్ట్ చేసి దాంట్లో సక్సెస్ రాకపోతే కొంచెం బాధగానే ఉంటుంది ఎవరికైనా. సో నాకు కూడా అలాగే అనిపిస్తుంది. రీసెంట్ టైమ్స్లో చాలామంది అడిగారు, ఎప్పుడో ఛానల్ స్టార్ట్ చేసావు కదా, నీకంటే వెనకాల స్టార్ట్ చేసిన వాళ్ళు, లేదంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడా మానిటైజేషన్ అయిపోయింది, నీకెందుకు అవ్వట్లేదని చెప్పి. అన్నీ మన చేతిలో అయితే అస్సలు ఉండవు. ఓన్లీ వీడియోస్ పోస్ట్ చేయడం వరకే మన చేతిలో ఉంటుంది. వీడియోని ముందుకు పోస్ట్ చేయడము, అందరికీ నోటిఫికేషన్స్ ఇవ్వడము, రికమెండ్ చేయడం, అవన్నీ YouTube చేతిలో ఉంటాయన్నమాట. YouTube algorithm బట్టి మన ఛానల్ ఉంటుంది. సో లక్ కూడా ఉండాలంటారు అందుకే యూట్యూబ్లో. నాకైతే అది అస్సలు లేదనిపిస్తుంది.
వీడియోస్ని ఎంత బెటర్గా ప్రజెంట్ చేసినా అలాగే రెగ్యులర్గా చేస్తున్నా సరే నా కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే రావట్లేదు. ఇప్పుడు ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం ఎలా వెయిట్ చేస్తామో మేము కూడా ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మానిటైజేషన్ అయితే బాగుంటుంది, యూట్యూబ్లో పార్ట్నర్ అవుతాం కదా అని చెప్పి అలాగే వెయిట్ చేస్తున్నాను నేను కూడా. కానీ ఎందుకో ఆ రోజు అసలు రావట్లేదు నేను ఎంత కష్టపడి వీడియోస్ చేసినా. స్టార్టింగ్లో లక్తో సంబంధం ఏంటి, మన కష్టం మీద ఆధారపడి ఉంటుంది కదా యూట్యూబ్ అనుకున్నాను నేనైతే. ఇప్పుడు అర్థమవుతుంది లక్ అని ఎందుకు అంటున్నారు. ఒక్కోసారి అనిపిస్తుంది ఎందుకు వచ్చింది నాకు ఇది, పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ అటు షాపుని చూసుకుంటూ ఇటు ఇంట్లో పనులు చేసుకుంటూ వీడియో షూట్ చేసుకోవడం ఎంత టఫ్ అని చెప్పి. నాకేంటంటే ఏదైనా స్టార్ట్ చేసిన తర్వాత సక్సెస్ అవ్వకుండా మధ్యలో వదిలేయడం అసలు ఇష్టం ఉండదన్నమాట. అందుకని ఎంత టఫ్ అయినా సరే ఇప్పుడు అన్నీ మేనేజ్ చేసుకుంటూ వీడియోస్ కూడా షూట్ చేస్తున్నాను. అది కూడా డే ఆఫ్టర్ డే పెడుతున్నాను. యూట్యూబ్ని సిల్లీగా తీసుకొని స్టార్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, ఏదో సరదాగా స్టార్ట్ చేసి సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ నేనైతే చాలా సీరియస్గా స్టార్ట్ చేశాను యూట్యూబ్ అయితే, అలాగే కంటిన్యూ చేస్తాను కూడా. కానీ ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు నాకు కూడా అర్థం అవ్వట్లేదు ఇప్పటి వరకు. అలా అని కంటెంట్ ఎవరిదైనా కాపీ చేస్తున్నామంటే అది కూడా కాదు, మొత్తం నా ఓన్ కంటెంటే. ఛానల్ మీద కాపీ రైట్స్ లేవు, స్ట్రైక్స్ లేవు, అలా అని నెగిటివ్ కమెంట్స్ కూడా లేవు. ఒక్కోసారి అనిపిస్తుందండి ఎందుకు వచ్చింది నాకు ఈ తలపోటు, ఎందుకు అనవసరంగా టెన్షన్స్ అన్నీ పెట్టుకొని వీడియోస్ని షూట్ చేసుకొని మళ్ళీ వాటిని ఎడిట్ చేసుకొని పోస్ట్ చేయడం టైంకి, ఇవన్నీ వేస్ట్ అని చెప్పి చాలామంది మానిటైజేషన్ అయిపోయిందని చెప్పి మనీ చూపిస్తూ ఉంటారు కదా. సో అవి కూడా నమ్మాలనిపించట్లేదు ఈ మధ్య అయితే నాకు. టెక్ ఛానల్స్ వాళ్ళు చాలానే చెప్తూ ఉంటారు యూట్యూబ్లో కష్టపడాలి కానీ మనీ కోసం వెయిట్ చేయకూడదు, మానిటైజేషన్ ఎప్పుడు అవుతుందని వెయిట్ చేయకూడదు అని చెప్పి. సో వెయిట్ చేయకుండా ఎలా ఉంటామండి, 4 years నుంచి కష్టపడుతున్నప్పుడు ఏదో ఒక రిజల్ట్ ఉండాలి కదా ఖచ్చితంగా. ఏదో గాలికి వీడియో పెట్టేశాం కదా అవ్వలేదు అనుకుంటే దానికి లైట్ తీసుకోవచ్చు. కష్టపడి కూడా వీడియోస్ చేస్తున్నప్పుడు అవ్వకపోతే ఎవరికైనా బాధగానే ఉంటుంది కదా. సో అందులోని ఎవరైనా అడుగుతుంటే ఇంకా కోపం వస్తుందన్నమాట నాకు ఈ మధ్య. చూసే వాళ్ళందరికీ వీడియోస్ చేయడం చాలా ఈజీయే కదా, ఏముంది రోజు చేసేవే పెట్టేస్తారు కదా అని అనుకుంటారు. చెప్పినంత ఈజీ అయితే కాదండి వీడియోస్ చేయడం. అలానే యూట్యూబ్ వాళ్ళు ఏమి డబ్బులు ఎవరికి ఊరికే ఇవ్వరు. వాళ్ళకి అన్ని లక్షలు వచ్చాయి, ఇన్ని లక్షలు వచ్చాయి, మీకేంటి ఒక్క రూపాయి కూడా రాలేదు, వంటలన్నీ చేసేస్తున్నావు కదా, నెలకి ఇంత శాలరీ వస్తుంది కదా అని చెప్పి చాలామంది అంటున్నారు ఈ మధ్య. వాళ్ళ మొహం మీద అనాలనిపిస్తుంది, మీరు కూడా స్టార్ట్ చేసి సంపాదించి చూపించండి అని. నేను కూడా ఈ ఇయర్ వరకే చూస్తానండి. ఈ ఇయర్లో మానిటైజేషన్ అవ్వకపోతే ఇంకా ఛానల్ ఆపేద్దామని ఫిక్స్ అయిపోయాను. చుట్టుపక్కల వాళ్ళైతే చాలామంది నాకు యూట్యూబ్ నుంచి శాలరీ వస్తుందని అనుకుంటున్నారు. శాలరీ వస్తే ఈ వాటికి ఆల్రెడీ వీడియో చేసి పెట్టేసేదాన్ని. ఆ వాచ్ టైం చూసిన ఆనందం అయితే కాసేపు కూడా లేదనమాట నాకైతే. ఆ రోజంతా యూట్యూబ్లోను అలాగే నా అనలిటిక్స్లోను చెక్ చేసుకుంటూనే ఉన్నాను ఎక్కడ మిస్టేక్ జరిగిందని చెప్పి. అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, చూద్దాము ఎప్పుడో లక్ వస్తుందో నాకైతే. ఇంకా బజ్జీలు కూడా అయిపోయాయిలేండి, కొంచెం ఇవి కూడా కలర్ చేంజ్ అయిపోయాయి నా డిసప్పాయింట్మెంట్ వల్ల. మా వారు ఎర్రగా ఉండాల్సిన బజ్జీలు ఏంటి మరీ బ్రౌన్ కలర్లోకి మారిపోయాయని అడుగుతున్నారనమాట. కొంచెం ఎక్కువ ఫ్రై చేసేసాను. ఇంకా చట్నీ కూడా అయిపోయింది. బజ్జీలు అలా 2 టైప్స్లో వేసుకోవచ్చు, మనకి ఎలా వస్తే అలా అనమాట. మనకి తోకలు అవేమి రాకుండా ఉండాలంటే ఫస్ట్ చూపించాను కదా ఆ మెథడ్లో వేసుకోవచ్చు, సెకండ్ మెథడ్లో కూడా వేసుకోవచ్చు, మనం వేసేదాన్ని బట్టి ఉంటుందన్నమాట.
బయట దొరికే బోండాల్లో మధ్యలో సరిగ్గా ఉడకకుండా అది వదిలేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా బాగా ఉడికిందనమాట లోపల వరకు. అందుకే కొంచెం కలర్ కూడా మారిపోయాయి, అయినా టేస్ట్ బాగుందిలేండి. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాను. ఇంకా ఆద్యకి కూడా కొంచెం హెడ్ బాత్ చేంజ్ చేసి ఇందాక అయితే షాంపూ పెట్టాం కదండి, సో ఇప్పుడైతే దువ్వాలన్నమాట. షాంపూ పెట్టి వదిలేయడం కాదు, తల కొంచెం తడిగా ఉంటుంది కదా, సో అప్పుడే కొంచెం పేలు దువ్వని తీసుకొని ఇలా ఒక వైట్ క్లాత్ వేసేసుకొని దువ్వేసుకుంటే ఆ పేలు చిన్న చిన్న కూడా ఉంటాయి కదా, అవి కూడా వచ్చేస్తాయి. అవి నార్మల్గా దువ్వెంతో కూడా వచ్చేస్తున్నాయి ఆ షాంపూ ఎఫెక్ట్ వల్ల. సో నేనైతే మొత్తం అన్నీ దువ్వేశాను అనమాట. చాలా వరకు క్లియర్ అయిపోయిందండి. వీక్లీ వన్స్ అలా ట్రై చేయొచ్చు. చక్కగా పేలు ఎక్కువ ఉన్న పిల్లలకి అయితే బాగా యూజ్ అవుతుంది ఇది. సో ట్రై చేయండి ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే. మ్యాక్సిమం స్కూల్స్కి వెళ్ళే పిల్లలందరూ ఫేస్ చేసే ప్రాబ్లమేనండి ఇది. ఇంతకుముందు చూపించింది కూడా బాగా పనిచేస్తుంది రెగ్యులర్గా వాడితే. సో ఏది అవైలబుల్గా ఉంటే అది యూజ్ చేసుకోండి, రెండు బాగా వర్క్ అవుతున్నాయి. మా ఆద్యకి అయితే ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయాయండి. ఇంకా నేను కూడా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఆద్య నా పక్కనే పడుకుంటుంది కదా, సో నా తలలో కూడా కొన్ని ఎక్కిస్తుంది అనమాట. సో అందుకని ఆద్యతో పాటు ఆద్యకి పెట్టినప్పుడు నేను కూడా పెట్టేసుకున్నాను ఒక 2 టైమ్స్. ఇప్పుడు నాకు కూడా లేవు. ఇంకా తర్వాత ఈరోజు లంచ్లోకి చికెన్ కర్రీ చేస్తున్నాను. చికెన్ కర్రీని చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. మనకి టైం లేనప్పుడు ఒక 20 నిమిషాల్లో అయిపోతుంది అనమాట కూర అయితే. ఫస్ట్ అయితే చికెన్ని మసాలాస్ అన్నీ మిక్స్ చేసుకోవాలి. కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ అయినా. ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పడితే మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. అలాగే కొంచెం నానుతుంది కదా, త్వరగా కుక్ అవుతుంది కూడా. ముక్క గట్టిగా ఉండకుండా మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా, పిల్లలు కూడా తినేలాగా. సో అందుకని ఈసారి ఇలా చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. ఎప్పుడైనా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి, టైం సరిపోవట్లేదు అనుకున్నప్పుడు ఇలా చేసేసుకోండి. అందులో ఈ సమ్మర్లో ఎక్కువగా వంటగదిలో స్పెండ్ చేయలేం కాబట్టి ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అని చెప్పొచ్చు. నేనైతే అందుకే చేస్తున్నాను. ఈరోజు ఆద్య కొంచెం హెడ్ బాత్ అది చేయించాను కదా, సో కొంచెం లేట్ అయిందనమాట. మా వారు లంచ్కి వచ్చేస్తారని చెప్పి ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. వెంటనే వేసేసుకుంటారు కూరలు అనుకుంటే కొంచెం పెరుగు వేసుకోండి ఉంటే, నేనైతే ఏమీ యాడ్ చేయలేదులేండి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని ఫస్ట్ చిన్న దాల్చిన చెక్క, అలాగే ఒక 2-3 లవంగాలు యాడ్ చేశాను. ఇంకేమీ యాడ్ చేయట్లేదండి స్పైసెస్. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ మనకి గ్రేవీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 3 మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాను. దాంతోపాటు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ మనకి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, మసాలా పట్టించింది, ఆ చికెన్ మొత్తం యాడ్ చేసేసుకోవాలి. మసాలాస్ అన్ని పట్టి మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. రీసెంట్ టైమ్స్లో కారం ఆడించాం కదా, ఆ కారమే యూస్ చేశాను అనమాట ఈరోజు ఫస్ట్ టైము. లాస్ట్ ఇయర్ కారమే మొన్నటి వరకు వచ్చేసిందండి మాకు. సో ఇప్పుడు పట్టించిన కారం మ్యాక్సిమం నెక్స్ట్ ఇయర్ వరకు వచ్చేస్తుంది. ఒక 2 kgs అలా ఆడించాం కదా. కారం మా ఇంట్లో కొంచెం తక్కువే తింటారు, నాన్ వెజ్ కూరల్లోనే కొంచెం వేస్తూ ఉంటాం అంతే.
పిల్లలు ఎందుకో కారం తినడానికి అంతగా ఇష్టపడరు అనమాట. అంటే ఎక్కువ కారం నార్మల్గా ఉంటే తింటున్నారండి, ఎక్కువ స్పైసీగా ఉంటే అస్సలు తినట్లేదు. సో అందుకని వాళ్ళు కూరలు తినడం కోసం అని చెప్పి కొంచెం తగ్గించేస్తాము రెగ్యులర్గా ఉండే వాటిల్లో. ఇలా నాన్ వెజ్ వండేటప్పుడు మాత్రం ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేస్తూ ఉంటాం అంతే. ఇంకా తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని చికెన్ ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని చికెన్లోంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్తోనే చికెన్ కొంచెం సాఫ్ట్గా మగ్గిపోతుంది. కాసేపటికి ఇలా ఉడికిపోయిందనమాట. ముక్క కొంచెం ఉడికింది కాబట్టి ఇప్పుడు కొంచెం మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందాక చికెన్ కలిపి పెట్టాను కదా, ఆ గిన్నెలోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేసేసుకుంటున్నాను. మరీ ఎక్కువ నీళ్ళు కూడా అవసరం ఉండదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్ని నానబెట్టాము, కాసేపు ఉడికించాం కాబట్టి ఇంకా ఎక్కువ ఉడకాల్సిన అవసరం ఉండదు. ఇలా కొంచెం వాటర్ వేసుకుంటే మనకి గ్రేవీ మంచిగా వస్తుందన్నమాట. ఇంక ఇలా ఒకసారి కలిపేసుకొని ఉప్పు అవి ఏమైనా సరిపోలేదు అనుకుంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టేసి ఉడికించుకుంటే ఒక 20 నిమిషాల్లో మనకి మంచిగా చికెన్ కర్రీ ఆయిల్ అంతా పైకి తేలి టేస్టీగా రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే నార్మల్గా విడివిడిగా వేసే మసాలాల కంటే చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. చికెన్ కర్రీ చాలా తక్కువ టైంలో అయిపోయింది, సింపుల్గా అయిపోయింది. ఇంకా మధ్యలో నా పనులు కొన్ని చేసుకున్నానులేండి. ఇంక ఈవినింగ్ కొంచెం సబ్జా వాటర్ అయితే తాగేసి పిల్లలకు కూడా ఇచ్చేసాను.
చాలా రోజుల నుంచి పిల్లలు park వెళ్దామని అడుగుతున్నారండి. సో ఈరోజు తీసుకెళ్తాం అనమాట. టైం అయితే 6 అయిపోతుంది. 5కే స్టార్ట్ అవుదాం అనుకున్నాం కానీ ఇంకొంచెం వేడిగా ఉన్నట్టు అనిపించింది వాతావరణం. సో ఈ లోపు అయితే వాటర్ కూడా పట్టేసాము. ఇంకా పనులన్నీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు వెళ్ళి ప్రశాంతంగా ఒక గంట అయినా కూర్చొని రావచ్చు. సో పిల్లలు కూడా రెడీ అయిపోయారు. park ఇక్కడ దగ్గరేలేండి, కొంచెం వాకబుల్ డిస్టెన్సే. సో కొంచెం వాకింగ్లా కూడా ఉంటుంది నాకు. సో నడుచుకుంటూనే వెళ్ళిపోతాము.
ఆద్య అయితే వాళ్ళ అన్నయ్యకి తల కూడా దువ్వేస్తుంది. ఇంక ఇక్కడి నుంచి నడవడం స్టార్ట్ చేసామండి. నడవడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. సో పిల్లలతో రోడ్డు మీద కొంచెం ట్రాఫిక్ ఎక్కువగానే ఉంది. అందరికీ హాలిడేస్ కాబట్టి ఎక్కువ మంది పిల్లలే వస్తారనమాట. ఒక 2 years back అనుకుంటా ఈ park స్టార్ట్ చేశారు, కాటన్ park అనమాట. ఎప్పుడు ఈ ఎంట్రన్స్లోంచి మేము వెళ్ళలేదు, అటువైపు బస్ స్టాప్ ఉంటుందన్నమాట. అటు నుంచి ఎప్పుడు వెళ్ళే వాళ్ళము. ఫస్ట్ టైం ఇటు నుంచి వెళ్ళామన్నమాట. ఎంట్రన్స్లో పిల్లలు తినడానికి అవన్నీ బయట స్నాక్స్ కూడా అమ్ముతున్నారు. లోపలికి వెళ్ళేసరికి అసలు ఎంతమంది పిల్లలు ఉన్నారంటే చాలామందే ఉన్నారనమాట. వాళ్ళతో పాటు పేరెంట్స్ కూడా. లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఇంతమంది జనం అయితే లేరు, ఎందుకంటే అప్పుడు స్కూల్స్ ఉన్నప్పుడు వెళ్ళాంలేండి. ఇప్పుడైతే హాలిడేస్ కదా, ఇక్కడ ఉన్న పిల్లలు ఇంకా ఊరు నుంచి వచ్చిన వాళ్ళు చుట్టాల పిల్లలు అందరూ కలిసి వస్తారు కాబట్టి చాలామంది అయితే ఉన్నారు. మా వాళ్ళు ఇంకా వెళ్ళిన వెంటనే వాళ్ళకి బాగా నచ్చింది జారేబల్ల అనమాట. సో ఫస్ట్ అయితే అదే ఎక్కారు. ఇంకా ఆల్మోస్ట్ 6 అయిపోయింది కాబట్టి ఇక్కడ చెట్లన్నిటికీ లైటింగ్ అయితే బాగా అరేంజ్ చేశారండి. అదంతా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. ఆడుకోవడానికి కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. సో ఎవరికి నచ్చిన దాంట్లో వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా మా వాళ్ళు అయితే అక్కడ ఒక స్టాల్ పెట్టారనమాట, పిల్లలకి స్నాక్స్ అన్నీ అమ్మేది. సో అది చూస్తే ఇంకా పిల్లలు ఆగుతారా, వాళ్ళ నానమ్మని తీసుకుని వెళ్ళి అది కావాలి ఇది కావాలని అడుగుతున్నారు. సో వాళ్ళ నాన్నమ్మ ఏదో కొనిచ్చారులేండి.
నేను కేక్ చేశాను కదా, సో ఆ కేక్ అయితే తీసుకెళ్ళాను బాక్స్లో అడుగుతారని చెప్పి. సో అవి కాకుండా ఇంకా పిల్లలందరూ కొనుక్కుంటున్నారని వీళ్ళు కూడా వెళ్ళి ఏదో కొనుక్కొని తెచ్చుకున్నారు. వాళ్ళ అన్నయ్య ఉంటే ఏదైనా ఎక్కేస్తుంది కానీ ఆద్య వాళ్ళ అన్నయ్య లేకుండా ఒక్కదే ఎక్కాలంటే చాలా భయము. ఇదేమో చాలా హార్డ్గా ఉందన్నమాట, అస్సలు తిరగట్లేదు, ఎవరైనా తిప్పాలి. సో మా వాడైతే తిప్పుతున్నాడు. ఇంక ఇదైతే కూర్చునేలాగే ఉంది, ఒక ఆయన తిప్పుతున్నారనమాట. సో వీళ్ళందరూ ఎక్కేసరికి చాలా వెయిట్ ఉంది. వాళ్ళ పిల్లలతో పాటు మా వాడు కూడా ఎక్కేసాడు, కానీ అది కొంచెం బ్యాలెన్సింగ్గా లేదనమాట. సో ఎక్కడ పడిపోతారని పిల్లలందరికీ భయంగానే ఉంది. ఇంకా మా వాడైతే ఒక 2 రౌండ్స్ అలా వేసేసి ఇంకా దిగిపోయాడు. ఇక్కడ పిల్లలందరూ ముందు అవి ఎక్కడం కోసం కొట్టుకుంటున్నారనమాట, అసలు ఖాళీ ఉండట్లేదు. ఇంకెక్కిన వాళ్ళు దిగిన తర్వాత అప్పుడు ఇంకొకరు ఎక్కుతారు కదా, సో ఎక్కిన వాళ్ళు చాలాసేపు కూర్చొని ఆడుకోవడానికి ఇష్టపడుతున్నారు అనమాట. సో అందుకని వేరే వాళ్ళకి ఇవ్వట్లేదు ఛాన్స్. ఇంకా ఇంకొక పక్క అయితే ఇవన్నీ ఎక్సర్సైజ్ చేసుకునేవన్నమాట. మార్నింగ్ టైమ్స్లో వచ్చి చాలామంది చేసుకుంటూ ఉంటారు ఇక్కడ. ఈ పార్క్లో వాకింగ్ చేసుకోవడానికి అలాగే ఎక్సర్సైజ్ అన్నీ చేసుకోవడానికి బాగుంది ఈ ప్లేస్ అయితే. సపరేట్గా పెట్టారు ఇది. పెద్దవాళ్ళు కాదు కానీ పిల్లలు తెగ చేసేస్తున్నారు అసలు. మా వాడైతే అన్నీ ఎక్కేసి ఒక రౌండ్ చూసేసి వచ్చాడనమాట. ఇంకా పిల్లల్ని తీసుకొని పార్క్ అంతా ఒక రౌండ్ వేసాము, ఎక్కడేమున్నాయో చూడడానికి. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇన్ని లేవు కదా, కొత్తగా ఏమన్నా పెట్టారేమో చూద్దామని. ఇంకా ఆద్య ఇది కొనుక్కుందనమాట. ఇదైతే షుగర్లెస్ లాలీపాప్ లాంటిదనమాట. ఏదో మనం చింతపండు లాలీపాప్ చేసుకుంటే ఎలా ఉందో ఇంచుమించు అలా ఉంది, కొంచెం ఫ్లేవర్ మారింది అంతే. ఇంకా అత్తయ్య నేనైతే కేక్ తీసుకొచ్చాం కదా, అది తింటున్నాము. మా వాళ్ళైతే లాలీపాప్స్ తింటున్నారు. అదే టేస్ట్ ఎలా ఉంది చెప్పమ్మా అంటే నువ్వు కూడా తినమ్మా చూసి చెప్పు అంటుంది. కాకపోతే ఫ్లేవర్ కోసం ఏదో యాడ్ చేశారులేండి, ఆ ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది. మా అద్దెకి ఇది ఒక్కటే నచ్చిందనమాట. ఎన్ని తిరిగినా తిరిగి తిరిగి అక్కడికే వచ్చి ఇదే ఎక్కుతుంది. ఇక్కడ ఉయ్యాలు కూడా ఉన్నాయండి, కాకపోతే ఉయ్యాలంటే ఇష్టం కాబట్టి అందరికీ క్యూ కట్టారనమాట. ఒకరి తర్వాత ఒకరు ఎక్కుతూ ఉన్నారు. సో అందుకని ఉయ్యాలైతే ఎక్కించలేదులేండి. ఈ జారి వల్లే ఎక్కువగా ఒక 2-3 సార్లు ఎక్కి దిగారు. ఇలాంటివి 2 ఉన్నాయి, కాకపోతే అవైతే మెట్లు చాలా గ్యాప్ ఇచ్చి ఉన్నాయన్నమాట, చిన్నపిల్లలకి అందవు కొంచెం. అందుకని చెప్పి మా వాళ్ళకి ఇదే నచ్చి ఇది ఒక్కటే ఎక్కుతున్నారు. ఇంకా పేరెంట్స్ దగ్గరుండి ఎక్కిస్తున్నారులేండి. మేమైతే ఆ పక్కనే కూర్చున్నాము. కూర్చోడానికి కూడా చక్కగా బల్లలు కూడా అలా కట్టేసి ఉన్నాయి అక్కడ. మనం ప్రశాంతంగా కూర్చోవచ్చు కూడా కాసేపు, చల్లగాలి కూడా వస్తుంది. ఇదంతా కూడా ఇలా పెయింట్ వేశారు గోడ చుట్టూరు. ఇక్కడ ఫొటోస్ కూడా దిగుతున్నారు చాలామంది. అదంతా ఓపెన్ ప్లేస్, అక్కడ కూర్చోవచ్చు కాసేపు. ఇంకా బయట అయితే ఐస్ క్రీమ్స్, పానీపూరీలు అన్నీ ఉన్నాయి. ఇంకా మేమైతే ఒక 1 అవర్ అలా కూర్చొని వచ్చేసాం అనమాట. మా పిల్లలైతే కాసేపటికి కాళ్ళు లాగేస్తున్నాయమ్మా అన్నారు, కానీ ఏదో ఒకటి చెప్పి మొత్తానికై తీసుకొచ్చేసాం ఇంటికి. ఈ స్కిప్పింగ్ థ్రెడ్ మన నుంచి అడుగుతున్నాను మా వారిని, తీసుకొచ్చారనమాట. కాకపోతే నాకు ఇది నచ్చలేదు. ఇప్పుడు ఇవే వస్తున్నాయి కానీ అప్పట్లో వచ్చాయి కదా చెక్కతో ఉండి తాళ్ళు, అవే బాగుంటాయి అనిపించి నేను అదే తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఇది ఇచ్చేసి అదైతే ఓపెన్ చేసి చూస్తుంది ఎంత లెంగ్త్ వచ్చింది ఏంటి అని చెప్పి. ఇంకా నెక్స్ట్ డే ఇచ్చేసాము. ఇచ్చేసి ఇంక ఇది తెచ్చుకున్నాను అనమాట. ఇవైతే మనకి కొంచెం పట్టుకోవడానికి గ్రిప్ కూడా ఉంటుంది. అవైతే ఎందుకో కొంచెం జారిపోతున్నట్టు అలా అనిపించి అది ఇచ్చేసి తీసుకున్నాను, సేమ్ కాస్టే. అలాగే షటిల్స్ కూడా తీసుకున్నాను, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా అని చెప్పి కొంచెం ఆడుకుందామని, నాకు కూడా ఎక్సర్సైజ్లా ఉంటుందని. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.